హాయ్ అండి. మిగిలిపోయిన అన్నంతో దోశలు అయితే చేశాను. ఒకవేళ మన ఇంట్లో అన్నం కానీ మిగిలిపోతే పాడేయద్దండి. ఇలా దోశలు అయితే చక్కగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. చూడండి, చూడడానికి కూడా చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. అది ఎలా చేయాలని ఈ వీడియోలో చూద్దాము. ముందుగా అయితే ఇదిగోండి, ఈ రైస్ అయితే మిగిలిపోయింది. సరే పడేద్దామా అనుకున్నాను. సర్లే ఈ మధ్యన చాలామంది ఈ రెసిపీ చేస్తున్నారు కదా, మనం కూడా చేద్దాం, వస్తుందా రాదా అని చెప్పి ట్రై చేశాను. ముందుగా అయితే ఈ రైసు ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి కొంచెం బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే బొంబాయి రవ్వ రైసు మిక్సీ జార్లోకి వేసాను కదా. ఇందులోనే ఒక మూడు పచ్చిమిరకాయలు అయితే వేసాను. ఇందులో కొంచెం వాటర్ వేసి మెత్తని పేస్ట్ లాగా అయితే మిక్సీ చేసుకోవాలి. కొంచెం వాటర్ పడితే అయితే వేసుకోండి. నాకైతే సరిపోయినంత వాటర్ వేసి ఈ విధంగా అయితే మిక్సీ చేశాను. మిక్సీ చేసిన తర్వాత ఇదిగోండి ఒక బౌల్లోకి అయితే తీస్తున్నాను. ఇలా బౌల్లోకి తీసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసి తగినంత సాల్ట్ అయితే వేయండి. సాల్ట్ వేసి ఒక ఐదు నిమిషాలు అయితే పక్కనైతే ఉంచేయండి. మొత్తం అంతా బాగా కలిపేసి ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా అయితే మనకి దోశల పిండి అయితే రెడీ అయిపోయింది. దోశలు వేసి పెడితే ఇది రైస్తో చేసామని చెప్పి ఎవ్వరూ గెస్ చేయలేరు, మనం చెప్తేనే కానీ ఎవ్వరికీ తెలియదు. ఇది ఒక ఐదు నిమిషాలు పక్కన ఉండాలి కాబట్టి ఈ లోపల మనము టమాటా చట్నీ అయితే చేసుకుందాము. ముందుగా అయితే ఇగోండి టమాటాలు తీసుకున్నాను, అలాగే రుచికి సరిపడా పచ్చిమిరకాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక బాండి పెట్టి అందులోని కొన్ని ఆయిల్ వేసి కొన్ని పల్లీలు అయితే వేస్తున్నాను. పల్లీలు, జీలకర్ర. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఈ పల్లీలు ఓ జీలకర్ర వేగేంత వరకు బాగా వేగనివ్వాలి. ఈ లోపల మనము ముందుగా టమాటాలు తీసుకున్నాం కదా, వాటిని కూడా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. చేసిన టమాటాలు కూడా ఇందులో వేసేసి వీటిని బాగా మగ్గనివ్వాలి. అలాగే తగినంత కారానికి తగినంత పచ్చిమిరపకాయలు కూడా వేసి ఇది బాగా మగ్గాలి. ఒకసారి అయితే బాగా కలిపేసి మూత పెట్టండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మళ్ళీ మూత తీయండి. చక్కగా అయితే మగ్గిపోతాయి. వీటిని మూత పెట్టి మగ్గిస్తే చక్కగా అయితే మగ్గిపోతాయి కదా. ఇదిగోండి ఇప్పుడు ఇవైతే మగ్గిపోయాయి. స్టవ్ అయితే ఆపేసాను. ఒకసారి కలిపేసి ఇదైతే చల్లారాలి. చల్లారితే ఇప్పుడు మనం చట్నీ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చల్లారేంత వరకు వెయిట్ చేయండి. అందులోనే కొంచెం చింతపండు కూడా వేయండి. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ చట్నీ. ఇప్పుడు చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇందులోనే రెండు వెల్లుల్లి రెబ్బలు అలాగే తగినంత సాల్ట్ వేసి దీన్ని అయితే మిక్సీ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని దీన్ని పలచని చట్నీ కింద అయితే చేసుకోవాలి. మీ ఇష్టం, పలచగా కావాలంటే పలచగా, చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు. ఇదిగోండి చట్నీ అయితే అడ్డం అయిపోయింది. ఇప్పుడు పోపు అయితే పెడుతున్నాను. ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి దీన్ని అయితే బాగా వేగనివ్వాలి. చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఈ పోపు కూడా వేగిపోయింది. వేగిపోయిన పోపును కూడా చక్కగా ఇందులో వేసుకోండి. వేసి మొత్తం అంతా అయితే బాగా కలపండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు మనం ఉట్టి పల్లీల చట్నీ తింటాం కాబట్టి ఒకసారి అయితే పల్లీలు టమాటా చట్నీ అయితే ఈ విధంగా చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అయితే రెడీ అయిపోయింది కదా. పోపు వేసాం, మొత్తం అంతా అయితే ఒక్కసారి కలపండి. ఇప్పుడు మనము దోశలు అయితే వేసుకుందాము. ఈ దోశలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి, ఒక ఐదు నిమిషాలు పోయిన తర్వాత చూడండి బాగా ఇదైంది కదా. ఇప్పుడు మనము ఒక పెనం వేడి చేసి పొయ్యి మీద అయితే పెట్టండి. ఇది వేడెక్కిన తర్వాత ఇలా ఒక గరిటెతో కొంచెం వేసి చక్కగా అయితే దోశలు వేయండి. చూడండి భలే కన్నాలు పడుతున్నాయి కదా. ఈ చుట్టూ కొంచెం ఆయిల్ వేసి రెండు పక్కల అయితే చక్కగా అయితే కాలనివ్వాలి. ఇప్పుడు ఒక పక్క అయితే కాలింది, ఇప్పుడు రెండో వైపు అయితే తిరగేస్తున్నాను. చాలా బాగా వస్తున్నాయి చూడండి. ఒక దోశ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగానే మనకి ఎన్ని కావాలంటే అన్ని దోశలు చక్కగా వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనకి ఎన్ని కావాలంటే అన్ని దోశలు ఇంట్లో వాళ్ళందరికీ ఈ విధంగా అయితే వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇది రైస్తో చేసామని చెప్పి ఎవ్వరికీ తెలియదు, మిగిలిపోయిన అన్నంతో చేసామని ఎవ్వరికీ తెలియదు. చూడండి, రెండో దోశ కూడా వేస్తున్నాను. చుట్టూ ఆయిల్ కొంచెం వేసి రెండు వైపులా అయితే చక్కగా వేగనివ్వాలి. ఈ దోశలు అయితే భలేగా ఉన్నాయి. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఇలాగా మిగిలిపోయిన రైస్తో దోశలు చేసుకున్నారా? చేస్తే కనుక కామెంట్ చేయండి. చూడండి చక్కగా అయితే ఊడొస్తుంది కదా, రెండో వైపు కూడా చక్కగా కాలుతుంది.
విధంగా అయితే దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇదిగోండి, ఇలాగే పల్లీల చట్నీ కూడా రెడీ అయిపోయింది. దీన్ని అయితే ప్లేట్లోకి సర్వ్ చేసుకుని చక్కగా అయితే ఈరోజు మా టిఫిన్ ఈ విధంగా అయితే తిన్నాము. ఇందుకే మీరు ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం తిన్నారు అది కూడా కామెంట్ చేయండి. ఎప్పుడైనా మీరు దీన్ని ట్రై చేయకపోతే ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంది టేస్టు. ఇలా దోశలు, ఇలా టమాటా పల్లీల చట్నీ తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.